నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనకి ఈ నెల పౌర్ణమి తర్వాత నుంచి అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండొచ్చు అంటారండి? అసలు ఏ ఎలాంటి పరిహారం చేస్తే మంచిది?
ఈ నెల పౌర్ణమి తర్వాత ఏ రాశి ఎలా ఉంది అని కొన్ని మనం ఏ రాశులు బాగున్నాయని మాట్లాడుకుందాం.
కొన్ని
సో ఈసారి ఏంటంటే మనకు టాప్ రాశి వృషభ రాశి. ఈ సంవత్సరానికి పౌర్ణమి తర్వాత ఉగాది తర్వాత ఇయర్ మొత్తం వృషభ రాశి వృషభ రాశి వాళ్ళు జయిస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే మనకు ఏ రాశులు బాగున్నాయి, ఏ రాశులు బాగాలేవు అంటే వృషభ రాశి బాగా ఉంది, మిగతా రాశులు నార్మల్గా ఉన్నాయి.
ఓకే అండి.
కొంచెం ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తేడా ఉంటుంది కానీ ఆల్మోస్ట్ అన్నీ సేమ్. ఒక వృషభ రాశి బాగుంది. ఇప్పుడు దేవుడు అన్ని ప్రతి రాశి ఒకటేసారి టైం బాగుండడం అనేది జరగదు.
జరగదు.
ఎప్పుడైనా ఒక రాశి బాగుంటుంది ఒక సంవత్సరంలో. ఏంటంటే ఇప్పుడు పని మొదలు పెడితే సక్సెస్ రావాలి. చాలామంది పని మొదలు పెట్టలేరు. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు పని మొదలు పెడితే అది ముందుకెళ్తుంది ఈ పౌర్ణమి తర్వాత. వేరే రాశులలో పెట్టినా వెళ్తుంది కానీ ఆ స్పీడ్ ఉండదు, అంత ఈజీగా మొదలు పెట్టలేరు.
ఓకే.
సో ఇప్పుడు మనం ఏంటి, ఎలాంటి పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్. మనం వృషభ రాశిని చూసి నేర్చుకుంటే చాలు. వృషభం అంటే ఏంటి?
అవును,
మనం బాహుబలిలో చూసాము, పెద్ద కొమ్ములు ఉంటాయి, ఎద్దు లాంటిది అది.
ఎద్దు లాంటి.
వృషభం అంటే బాగా స్ట్రాంగ్ ఉంటుంది. తర్వాత extreme will power and determination ఉంటుంది. అంటే ఏ రాశి వారైనా ఏ పని మీరు చేయాలనుకున్నా ఎక్స్ట్రీమ్ will power and డిటర్మినేషన్తో చేయాలి. ఈసారి తెలివితేటల కంటే భయపడకుండా ఒక ముందడుగు వేసేయాలన్నమాట. చాలామంది ఆలోచించి అరే ఇది సక్సెస్ కాదేమో, మనకి ఎందుకు రిస్క్ అని చెప్పి వెనకాల జరిగిపోతారు. ఈ సంవత్సరం అట్లా కాదు. ఈ సంవత్సరం ఎవడైతే ధైర్యం చేసి ముందడుగు వేస్తాడో వాడు సక్సెస్ అవుతాడు. అంటే ప్రతి ఇయర్కి ఒక కండిషన్ ఉంటుంది. అప్పుడప్పుడు తెలివితేటలు వాడి కొందరు సక్సెస్ అవుతారు, అప్పుడప్పుడు కొందరు will power and డిటర్మినేషన్తో సక్సెస్ అవుతారు, కొందరైతే చీటింగులు స్కాములు చేసి కూడా సక్సెస్ అవుతారు.
అవును.
ప్రతిసారి ఒక కండిషన్ ఉంటుంది. సో ఇప్పుడు ఈసారి వృషభం ఉంది కాబట్టి will power and determination అంటే ఏంటి? దేనికి భయపడొద్దు. ఎవడైనా వస్తే ఎదిరించే. మనవాళ్ళు ఏం చేస్తారు, పోతే వాడితో పెట్టుకుంటే మనకి ఏమొస్తుంది, మనదే కదా పోయేది అనుకుంటాం. కానీ వాడిని ఎదిరించి దాటితే ఇంకో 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 రేంజ్ చూస్తారు. ఢీ కొట్టే కెపాబిలిటీ, ఢీ కొట్టే శక్తి వృషభ రాశికి ఉంటుంది. చాలా ఈజీగా ఎదురు తిరిగి వాడిని మట్టి కలిపేస్తారు వాళ్ళని. వేరే రాశి వాళ్ళు అసలు ఎదురు తిరగరు, పక్కన జరిగిపోతారు, సైడ్ అయిపోతారు, షిఫ్ట్ అయిపోతారు. ఎదుర్కోరు అమ్మ మన గొడవలు ఎందుకు అనుకుంటారు. కానీ ఈసారి ఎదిరించే టైము. సో ఏ రాశి వాళ్ళైనా తప్పకుండా ఎదిరించాలి.
తర్వాత మనం రెమెడీ ఏంటంటే దీనికి మనకు లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి ఈసారి.
హ్మ్.
ఎందుకంటే వృషభ రాశిని పరిపాలించేది లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. ప్లస్ శివుడు కటాక్షం. ఎక్కడంటే వృషభం అనేది ఒక నందినే, నంది శివుడి దగ్గర ఉంటుంది. సో శివాలయానికి వెళ్ళి పాలాభిషేకం జలాభిషేకం చేసుకుంటే బెటర్.
హ్మ్.
మీరు ఎప్పుడు చేయాలి అది అనేది పాయింట్. మీ పని మొదలుపెట్టే ముందు చేసుకోవాలి. మీ స్థాయి బట్టి ఏదైనా ఒక పూజ అయినా, ఒక జలాభిషేకమైనా, ఒక పాలాభిషేకమైనా మీరు ఒక చిన్న ప్యాకెట్ కొనగలరు. మీ స్థాయి లేదు, ఒక చిన్న పాల ప్యాకెట్తోనే మీరు పాలాభిషేకము జలాభిషేకం చేసుకోవచ్చు. మీ దగ్గర ఉందంటే మీరు one litre, five litres, ten లీటర్స్తో కూడా చేసుకోవచ్చు.
ఇంకా మన స్తోమతని.
మనసుతో మీరు చేయవచ్చు. అలా ఏం లేదు దీ ఇంత అమౌంట్తో చేయాలని ఏం లేదు. ఎంత భక్తితో చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. అది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు టెన్ లీటర్స్ ట్వంటీ లీటర్స్తో చేసిన భక్తి లేకపోతే ఏదో మెటీరియలిస్టిక్గా చేసేస్తున్నామంటే పని అవ్వదు. ఏది చేసినా కొంచెం భక్తితో చేయాలి. అలా అని చెప్పేసి చేసిన తర్వాత వృషభంలాగా ప్రవర్తించాలి. మళ్ళీ మన బిహేవియర్కి వచ్చేయకూడదు. శివుడు అంటే ఏంటి? ధైర్యం. ఇండైరెక్ట్గా శివుడు అంటే ధైర్యం, లక్ష్మి అంటే డబ్బులు పెట్టేస్తున్నావు కదా. ధైర్యం ధైర్యం పెట్ ధైర్యం తెచ్చుకో, డబ్బులు పెట్టేయి. అరే డబ్బులు పెట్టాలా ఆలోచిస్తారు జనాలు, డబ్బులు పెట్టాలా పెట్టాలా పెట్టాలా, చివరికి ఆలోచించి ఆలోచించి డబ్బులన్నీ ఫిక్స్డ్ డిపాజిట్లో పెడతారు. అమ్మ మునిగిపోతాయి, కరిగిపోతాయి, అవి అలానే ఉంటాయి, పెరగవు తరగవు. అదే బిజినెస్లో పెడితే మూడు పూలు ఆరు కాయలు అవుతాయి.
అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటి? భయపడకు, ముందుకెళ్ళు, డబ్బులు ఇన్వెస్ట్ చేయి, తర్వాత చూడు. ఈ సంవత్సరం వేరే రాసులకి అంత అది రాదనమాట. ఆ ధైర్యం తెచ్చుకోరు. అమ్మ డబ్బులు ఎందుకు లేవు, స్టాక్ మార్కెట్లో పెట్టుకుందాము, బంగారం కొనుక్కుందాము, ప్రాపర్టీ కొనుక్కుందాం అనుకుంటాం.
హ్మ్.
కానీ నీకు తెలీదు వ్యాపారంలో ఎంత డబ్బు ఉందని. రియల్ ఎస్టేట్ పడిపోవచ్చు, బంగారం పడిపోవచ్చు.
ఈ సిట్యుయేషన్ అనేది ఏ విధంగా వస్తదని తెలియకపోవచ్చు.
ఆ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా వస్తుందని తెలియకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతాయి. సో ఈసారి మనకు సిచ్యువేషన్ తెలుసుకుంటే మంచిది కదా.
అవును.
ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు కూడా జాతకాలు చూపించుకునేవాళ్ళు చాలా రెగ్యులర్గా. సో వాళ్ళు కూడా సిచ్యువేషన్ తెలుసుకునేవాళ్ళు. ఆహా ఈసారి పెట్టొచ్చా పెట్టుకోకూడదా, ఇది ఈ పని చేయవచ్చా చేయకూడదా, మనకు కలిసి వస్తుందా రాదా అని చూపించుకునేవారు. జాతకం చూపించుకోవాలి, లేకపోతే కనీసం మినిమం నాలెడ్జ్ అయినా ఉండాలి. ఈ సంవత్సరం ఏంటబ్బా విశ్వవసు నామ సంవత్సరం వస్తుంది ఇప్పుడు మనకు ఉగాది తర్వాత. ఆ సంవత్సరం ఏంటి, అసలు ఏ పనులు చేస్తే కలిసి వస్తాయి, ఏ పని చేస్తే యాంటీ అవుతుంది, మినిమం బేసిక్ ఉండాలి. మినిమం బేసిక్ తెలియకుండా మనము మన ఇష్టం వచ్చినట్టు చేసామనుకోండి, మీరే కదా, మీకే కదా దెబ్బ తగిలేది.
అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి సంబంధించి అందరూ చేసుకునే విధంగా ఏదైనా పరిహారం అంటుందండి?
లక్ష్మీదేవి స్తోత్రాలు చదువుకోండి. వృషభం అంటే లక్ష్మీదేవి.
అన్ని రాశుల వారు ఇంకా
లక్ష్ లక్ష్మీదేవి స్తోత్రాలు చదువుకోండి. అష్టలక్ష్మి టెంపుల్కి విజిట్ అయ్యి రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలా అని చెప్పి మనము స్తోత్రాలు చదివేసి గుడికి వెళ్ళి ఆగిపోవడం కాదు. లక్ష్మీదేవి ఏంటి, డబ్బులు అంటే డబ్బులు ఇన్వెస్ట్ కూడా చేయాలి, ఆగిపోకూడదు. పాయింట్ అది. మీకు నేను చెప్పింది అర్థమైంది. మీరు లక్ష్మీదేవి స్తోత్రాలు తీస్తారు, చదువుతారు. చ చదివేటప్పుడు చదివేటప్పుడు మీకు థాట్ వస్తుంది, అరే నాకు బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది లక్ష రూపాయలు అలానే ఉంది పదేళ్ళ నుంచి, ఒక పది లక్షలు అలానే ఉన్నాయి పదేళ్ళ నుంచి, దాన్ని తీసి ఇన్వెస్ట్ చేసి ఒక థాట్ వస్తుంది. థాట్ రాంగ్ అనేది చంపేయకూడదు, మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అది వృషభ రాశి వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళగలుగుతారు. అదే వేరే రాశి వాళ్ళు అయితే ఆలోచిస్తారు, ఆ ఆలోచనని చంపేయండి, తుంచేయండి అంటున్నా. ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయండి మీకు చేయాలని ఉంటే. బెస్ట్ ఇంకా మంచి పరిహారం ఏంటంటే వృషభ రాశి వాళ్ళతో తిరగండి ఈ సంవత్సరం, చాలా బాగుంటుంది, ముందడుగు వేస్తారు వాళ్ళు. ఇంకా చెప్పాలంటే చిన్న వృషభం బొమ్మ పెట్టుకోవచ్చు మీరు. వృషభం బొమ్మలు దొరుకుతాయి కదా చిన్న చిన్నవి టాయ్స్, అవి పెట్టుకోవచ్చు. కావాలంటే వాల్పేపర్లో మీరు అదే మొబైల్లో వాల్పేపర్ పెట్టుకోవచ్చు కదా. ఏ ఎనర్జీ అయితే నడుస్తుందో దానికి మనం నమస్కారం నమస్కారం ఇచ్చి గౌరవం గౌరవం ఇస్తే బాగుంటుంది కదా.
అవును
which energy is running. ఇప్పుడు ఒక ఆఫీస్లో పనిచేస్తున్నారు, బాస్కి మీరు రెస్పెక్ట్ ఇస్తేనే కదా మిమ్మల్ని బాగా చూసుకునేది. మీరు బాస్ గారు నువ్వెంత నీ బతికెంత అంటే వాడు ఇమ్మీడియట్గా గెట్అవుట్ అంటాడు కదా.
అవును.
ఈ సంవత్సరం ఎవరు పరిపాలిస్తున్నారు, ఈ సంవత్సరం ఎలాంటి ఎనర్జీ నడుస్తుంది, ఎలాంటి శక్తి నడుస్తుంది, నువ్వు ఏ పని చేయాలి. నువ్వు సింగర్ అయితే క్రికెట్ ఆడితే బాగోదు, నువ్వు క్రికెటర్ అయితే సింగింగ్ చేస్తే బాగోదు. నువ్వు క్రికెట్ ఆడుతావు అంటే క్రికెటే ఆడు, పాటలు పాడుతావు అంటే పాటలే పాడు. సో ఆ ఎనర్జీకి మనం సింక్ అయి ఉండాలి,
సో ఆ విధంగా పరిహారం చేసుకుంటే మంచిదంటారు.
పరిహారం చేసుకోవాలి.
చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.